అందరికీ నమస్కారం. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి అభయహస్తం అనే కార్యక్రమంలో భాగంగా ప్రజాపాలన దరఖాస్తు ఏ విధంగా నింపాలనేది ఇప్పుడు తెలుసుకుందాం. ఇది ఇరవై ఎనిమిది పన్నెండు రెండు వేల ఇరవై మూడు నుండి ఆరు ఒకటి రెండు వేల ఇరవై నాలుగు వరకు ప్రతి గ్రామాల్లో మరియు మున్సిపాలిటీ వార్డు పరిధిలో మనకు గ్రామ సభలు నిర్వహించడం జరుగుతుంది. ఇందులో మహాలక్ష్మి, రైతు భరోసా, గృహజ్యోతి, ఇందిరమ్మ ఇండ్లు, చేయూత పథకంల కొరకు దరఖాస్తును ప్రజల నుంచి స్వీకరిస్తుంది. ప్రజల యొక్క విజ్ఞప్తులు, అదేవిధంగా ఈ దరఖాస్తు వివరాలను గురించి తెలుసుకుందాం. ముందుగా దరఖాస్తు ఇంటి యజమాని పేరు రాయాల్సి ఉంటుంది. రెండో కాలం వచ్చేసి స్త్రీయా పురుషుడా ఇతరుల అనే కాలంను టిక్ చేయాల్సి ఉంటుంది. మూడో అంశంలో అతని యొక్క ఏ కులానికి చెందిందనే విషయాలు నోట్ చేయాల్సి ఉంటుంది. నాలుగో కాలంలో వచ్చేసి అతని పుట్టిన తేదీ రాయాల్సి ఉంటుంది. ఐదో కాలంలో అతని ఆధార్ నంబర్ను స్పష్టంగా రాయాల్సి ఉంటుంది. ఆరో కాలంలో వచ్చేసి రేషన్ కార్డ్ నంబర్ రాయాల్సి ఉంటుంది. ఏడో ఏడో కాలంలో వచ్చేసి పూర్తి స్థాయిలో అతని ఫోన్ నంబర్ రాయాల్సి ఉంటుంది. ఎనిమిదో కాలంలో వచ్చేసి వృత్తి, అతని చేపట్టినటువంటి వృత్తి రాయాల్సి ఉంటుంది. తొమ్మిదో కాలంలో అతని పేరు, దరఖాస్తుదారునితో కుటుంబ సభ్యుల వివరాలు నమోదు చేయాల్సి ఉంటుంది. కుటుంబ సభ్యుని పేరు, దరఖాస్తుదారునితో సంబంధం, పుట్టిన తేదీ, లింగము, ఆధార్ నంబరు మెన్షన్ చేయాల్సి ఉంటుంది. ముఖ్యంగా మన అతని చిరునామా, ఇంటి నంబరు, గ్రామం, మున్సిపాలిటీ, మండలము, వార్డు నంబరు, జిల్లా వంటి అంశాలను రాయాల్సి ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి మనకు అభయహస్తం గ్యారంటీ పథకాలు లబ్ధి పొందడానికి కావాల్సిన పథకాల కోసం లబ్ధి కొరకు ఈ విధంగా టిక్ చేయాల్సి ఉంటుంది. ఒకటి ఇక్కడ గమనించాల్సింది, ఒక పథకం కోసం చే తలుచుకుంటే ఒకటే బాక్స్లో టిక్ చేయాల్సి ఉంటుంది. లేదా మూడు నాలుగు పథకాల గురించి టిక్ చేయాలనుకుంటే, అంటే అప్లై చేసుకోవాలనుకుంటే మాత్రం మూడు నాలుగు పథకాలకు సంబంధించి టిక్ చేయాల్సి ఉంటుంది. మొదటగా మనకు మహాలక్ష్మి పథకం, ఇది ప్రతి నెల రెండు వేల ఐదు వందల రూపాయలు ఆర్థిక సహాయం అందించడానికి ఈ పథకం కావాల్సిన వారు ఈ బాక్స్లో టిక్ చేయాల్సి ఉంటుంది. రెండో పథకం వచ్చేసి ఐదు వందలకే గ్యాస్ సిలిండర్. ఈ గ్యాస్ సిలిండర్కి సంబంధించి ఈ బాక్స్లో టిక్ చేసిన తర్వాత మన గ్యాస్ కనెక్షన్ నంబర్ను, అదేవిధంగా మనకు సరఫరా చేస్తున్నటువంటి కంపెనీ పేరును రాయాల్సి ఉంటుంది. సంవత్సరానికి వినియోగిస్తున్న గ్యాస్ సిలిండర్ల సంఖ్య కూడా ఇక్కడ మెన్షన్ చేయాల్సి ఉంటుంది. రెండో అతి ముఖ్యమైన పథకం రైతు భరోసా. ప్రతి ఏటా దాదాపుగా రైతుకు ఎకరాకు పదిహేను వేల రూపాయల చొప్పున అందించే పథకం. రైతు అయినట్లయితే మొదటి బాక్స్లో, లేదంటే కౌలు రైతు అయినట్లయితే రెండో బాక్స్లో టిక్ చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా పట్టాదారు యొక్క పాస్ పుస్తకం నంబరు, అదేవిధంగా భూమి యొక్క సాగు చేస్తున్న భూమి వివరాలను సర్వే నంబరు, విస్తీర్ణం ఇక్కడ టిక్ చేయాల్సి ఉంటుంది. రెండో అంశం వచ్చేసి వ్యవసాయ కూలీలకు ఏటా పన్నెండు వేల రూపాయల చొప్పున అందించే పథకం కోసం దరఖాస్తు చేయదలుచుకుంటే ఈ బాక్స్లో టిక్ చేయాల్సి ఉంటుంది. దీంట్లో టూ పాయింట్ వన్కి సంబంధించిన ఉపాధి హామీ కార్డు నంబర్ ఒకటి మనం క్లియర్గా రాయాల్సి ఉంటుంది. మూడో పథకం వచ్చేసి ఇందిరమ్మ ఇండ్ల పథకం. ఇది ఇల్లు లేని అర్హులైన కుటుంబానికి ఇంటి నిర్మాణానికి ఆర్థిక సహాయం కోసం దరఖాస్తు చేయదలుచుకుంటే ఈ బాక్స్లో టిక్ చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా అమరవీరులు మరియు ఉద్యమకారులకు కూడా రెండు వందల యాభై చదరపు గజాల ఇంటి స్థలం ఇచ్చే పథకం గురించి అప్లై చేసుకోవాలనుకుంటే ఈ టూ పాయింట్ వన్కి సంబంధించి అమరవీరుల కుటుంబాల యొక్క బాక్స్లో టిక్ చేయాల్సి ఉంటుంది. అమరవీరుల యొక్క పేరు, అమరులైనటువంటి సంవత్సరం, అదేవిధంగా F I R number, death certificate number ఇక్కడ రాయాల్సి ఉంటుంది. రెండోది వచ్చేసి టూ పాయింట్ టూ దాంట్లో తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నారా, దీంట్లో అవును కాదు అనే బాక్సును టిక్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ ఎఫ్ఐఆర్ నంబరు మరియు ఎఫ్ఐఆర్ నమోదైనటువంటి సంవత్సరంను ఇక్కడ మనం మెన్షన్ చేయాల్సి ఉంటుంది. ఒకవేళ జైలుకు వెళ్ళినట్టయితే జైలు పేరు, ఆ జైలు స్థలము, అదేవిధంగా శిక్ష సంబంధిత వివరాలు, ఎంత కాలం పాటు శిక్ష పొందారు అనేది ఇక్కడ మనం మెన్షన్ చేయాలి ఉంటు అవసరం ఉంటుంది. నెక్స్ట్ పథకం వచ్చేసి గృహజ్యోతి పథకం. ఇది కుటుంబానికి ప్రతి నెల రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్తు అందించే పథకం. దీంట్లో నెలసరి మన గృహ విద్యుత్ వినియోగం దీంట్లో మెన్షన్ చేయాల్సి ఉంటుంది. ఒకవేళ జీరో నుంచి వంద యూనిట్లు అయితే మొదటి బాక్స్లో, వంద నుంచి రెండు వందలు అయితే రెండో బాక్స్లో, రెండు వందల పైన ఉంటే మూడో బాక్స్లో మెన్షన్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ గృహ విధి వినియోగ విద్యుత్ మీటర్ కనెక్షన్ నంబర్ అంటే మన కరెంటు బిల్లులో ఈ మీటర్ నంబర్ ఉంటుంది. ఆ నంబర్ ఇక్కడ మనం మెన్షన్ చేయాల్సి ఉంటుంది. చివరిది వచ్చేసి మనకు చేయూత పథకం. చేయూత పథకం కింద నెలకు నాలుగు వేల రూపాయలు, అదేవిధంగా దివ్యాంగులకు ఆరు వేల రూపాయలు పొందేందుకు ఈ పథకం వర్తిస్తుంది. దీనికి దివ్యాంగుల దాంట్లో మనం పథకంలో చేరాలనుకుంటే దివ్యాంగులు అయి ఉండి వాళ్ళకి సదరం సర్టిఫికేట్ ఉన్న వాళ్ళకు ఈ బాక్స్లో టిక్ చేయాల్సి ఉంటుంది. ఆ సదరం సర్టిఫికేట్ నంబర్ ఇక్కడ మనం రాయాల్సి ఉంటుంది. అదేవిధంగా ఇతర పెన్షన్స్ అంటే వృద్ధాప్య పెన్షన్ కానీ, గీత కార్మికుల పెన్షన్లు కానీ, డయాలసిస్ బాధితుల పెన్షన్లు కానీ, బీడీ కార్మికుల జీవన భృతి కానీ, ఒంటరి మహిళా జీవన భృతి కానీ, వితంతు, చేనేత కార్మికులు, ఎయిడ్స్ వ్యాధిగ్రస్తులు, ఫైలేరియా బాధితులు, బీడీ టేకేదారు జీవన భృతి, ఈ దాదాపుగా ఈ పది రకాల పెన్షన్లు ఎవరికైతే దీంట్లో ఉంటుందో వారు ఈ బాక్స్లో టిక్ చేయాల్సి ఉంటుంది. దీంతో పాటు జతవలసిన పత్రాలు ఒకటి ఆధార్ కార్డ్ జిరాక్స్, తెల్ల రేషన్ కార్డ్ జిరాక్స్ను ఇచ్చిన తర్వాత ఎవరైతే లబ్ధిదారుడు ఉన్నాడో ఆ లబ్ధిదారుని యొక్క సంతకం లేకపోతే వేలిముద్ర, అతని పేరు, తేదీ, నంబర్ మనం మెన్షన్ చేయాల్సి ఉంటుంది. చిట్ట చివరగా అన్నిటికంటే చాలా ఇంపార్టెంట్ విషయం ప్రజాపాలన దరఖాస్తు రసీదు. మనం ఏదైతే దరఖాస్తు ఇస్తామో మనం ఇక్కడ మనం చూసినట్టయితే మొదట్లోనే దరఖాస్తు నంబర్ ఉంటుంది. దరఖాస్తు నంబర్తో పాటుగా దరఖాస్తుదారుని యొక్క ఫోటో కూడా మనం మెన్షన్ చేయాల్సి ఉంటుంది. ఇదే దరఖాస్తును దరఖాస్తు నంబర్ను చిట్ట చివర ప్రజాపాలన దరఖాస్తు రసీదు పైన కూడా రాసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ ఎవరైతే అప్లికేషన్ పెడుతున్నారో అతని పేరు, తండ్రి పేరు, అతను ఏ పథకానికి అప్లై చేస్తున్నాడు. ఒక పథకం చేస్తే ఒకటే బాక్స్లో టిక్ చేయాలి. ఒకటి కంటే ఎక్కువ చేస్తే ఏ ఏ పథకాలు అయితే అప్లై చేస్తున్నాడో వాటికి సంబంధించిన బాక్స్ల ఎదురుగా టిక్ చేయాల్సి ఉంటుంది. గ్రామము, వార్డు నంబరు, మండలము, జిల్లా, తేదీ ఇవన్నీ మనం మెన్షన్ చేయాల్సి ఉంటుంది. మీరు ఏ అధికారికి అయితే ఇస్తారో అతని అధికారి యొక్క పేరు, హోదా, స్టాంపు వేసి మీ అతనికి మీ అప్లికేషన్ ముట్టినట్టుగా మీకు ఒక రసీదు ఇవ్వడం జరుగుతుంది. ఈ లబ్ధిదారులందరూ కూడా ముఖ్యంగా గమనించాల్సింది ఈ ద దరఖాస్తు రసీదును చాలా జాగ్రత్త పరచుకోవాలి. రేపు ఫ్యూచర్ రెఫరెన్స్కు ఇదే చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఇవన్నీ విషయాలు పాటించాల్సి ఉంటుంది. ఈ అప్లికేషన్ నింపడంలో మీకు సహాయం చేయడానికి గ్రామ సభలో వివిధ కౌంటర్లు ఉంటాయి. ఈ ఐదు అంశాలు కాకుండా మిగతా ఏవైనా ఇతర సమస్యలు ఉన్నట్టయితే వాటిని తెల్ల పేపర్ పైన మీ సమస్యను రాసి సంబంధిత కౌంటర్లో, స్పెషల్ కౌంటర్లో అందజేయాల్సి ఉంటుంది.